This film you're asking me?
Yes.
This, like I said, I've grown up watching Nayakan also, right? So after 37 years, grown up watching them as fans to actually, I wanted to see how it was to have a Mani sir and Kamal sir and how they would react. That was very interesting for all of us actors over here.
Super Trisha garu, thank you so much. And as usual మేము వెయిట్ చేస్తున్నాము జూన్ 5వ తారీఖున థగ్ లైఫ్ చూడడానికి.
Thank you. Thank you so much.
Thank you so much అండి. Thank you, thank you.
Thank you all. Thank you.
And challenge, సంసారం ఒక చదరంగం, అలాగే మనకి రాఖీ, లీడర్, ఈ సినిమాలతో తన పాత్రలు ఎప్పటికీ గుర్తుండిపోయేలాగా చేసినటువంటి గ్రేట్ యాక్ట్రెస్ సుహాసిని గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. సుహాసిని గారు ప్లీజ్.
హలో సుమా గారు అండ్ అందరికీ నమస్కారం.
అయ్యో
ఎలా ఉన్నారు? నాకు మిమ్మల్ని చూస్తే ఇక్కడికి వస్తే పుట్టింటికి వచ్చినట్టే ఉంది. ఏదో తప్పిపోయి ఆయన్ని పెళ్లి చేసుకున్నాను చెన్నైకి వెళ్ళి, లేకపోతే ఇక్కడే మీతోనే ఉండిపోయేదాన్ని. సో మళ్ళీ వచ్చాను పుట్టింటికి, మిమ్మల్ని అందరినీ చూడడానికి చాలా చాలా సంతోషంగా ఉంది. నా పాటే నాకు గుర్తుకొచ్చింది. గెస్ట్ చేశారా? మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మళ్ళీ మళ్ళీ ఇలాంటి రోజు రాదు. ఎలా వస్తుంది ఇలాంటి రోజు? గోల్డెన్ డే, గోల్డెన్ మూమెంట్ అని చెప్పొచ్చు. అక్కడ మా బాబాయ్ గారు, ఇక్కడ మా ఆయన, and the best of best of talents అందరూ కలిసి ఒక చిత్రంతో మీ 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 దగ్గరకు వస్తున్నారు. మీరు ఎంత సంతోషంగా, ఎంత ఎంతూసియాస్టిక్గా ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అలాగే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే నేను పెద్ద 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 ఫ్యాన్ అందరికీ, all of them. And Simbu special fan, ఎప్పుడో చెప్పాను. అండ్ అశోక్ సెల్వన్ అండ్ భరణి గారు, నాజర్ గారు అండ్ బ్యూటిఫుల్ trisha అండ్ అభిరామి, అందరూ ఎంత బాగా యాక్ట్ చేశారో చెప్పలేను. ఎందుకంటే మీకంటే ముందు అది చూసే అవకాశం నాకు వచ్చింది. బాబాయ్ గారికి కూడా రాలేదు ఆ అదృష్టం. నేను మాత్రం చూశాను, ఒక 80% రెడీ అయిన తర్వాత చూశాను. అదరగొట్టేశారు అందరూ. అద్దర కొట్టడం అంటే అద్దర కొట్టేశారు అందరూ, అంత బాగా చేశారు. It's fantastic, fantastic, fantastic. Very very happy. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీలాగే నేను ఒక ఆడియన్స్లో ఒక దాన్ని అలా వెయిట్ చేస్తున్నాను. Looking forward to June. Thank you so much.
Suhasini గారు, ఇంత పెద్ద పెద్ద సినిమాలు డైరెక్ట్ చేసేటువంటి మా manirathnam గారిని మీరు ఏ విషయంలో ఇంట్లో డైరెక్ట్ చేస్తుంటారు?
డైరెక్ట్ చేస్తే మీరు ఒప్పుకుంటారా? Will you listen to whatever I say Mani?
డైరెక్షన్లో ఎంత బాగా చేస్తారో ఒక మనిషిగా, ఒక హస్బెండ్గా హీస్ the best.
Wow, super. ఇంతకన్నా పెద్ద బిరుదు ఇంకొక హస్బెండ్కి అక్కర్లేదు అనుకుంటాను. That's the best thing that you have given. అయితే నాయకన్ సినిమాతో మీరు కూడా ట్రావెల్ చేసి ఉంటారు కదా, any memory from Nayakan film?
ఆ నాయకనప్పుడు పెళ్ళవ్వలేదండి.
Oh
ఆయనతో ఎవరు మాట్లాడతారు? ఆయన ఎవరని నాకు తెలియదు అప్పుడు, ఏదో కొత్త డైరెక్టర్.
oh.
కానీ పిక్చర్ చూసిన తర్వాత ఫోన్ చేసి ఫుల్ కొట్టేశాను కత్తి కഴുത്ത് అరుతున్నా Mani, you remember I saw the film. Nayakan చూసిన తర్వాత ఫోన్ చేసి ఒక 15 నిమిషాలు మాట్లాడాను. ఆ తర్వాత నాకు అర్థమైంది, ఈ manirathnam అనే నాకు అంత బాగా తెలియదు, ఎందుకు ఇలా 15 minutes మాట్లాడాను అని నాకే అర్థం కాలేదు ఆ రోజు. It's one of the best films I've seen, best films I've seen. And Mani Ratnam గారు ఫిలిమ్స్లో నాకు బాగా నచ్చింది నాయకన్. అలాగే మా బాబాయ్ గారి ఫిలిమ్స్లో కూడా నాకు బాగా బాగా నచ్చింది.